Hi friends, welcome back to our channel. చాలా రోజులైందండి వీడియో అయితే పోస్ట్ చేసి, అందుకని ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఇదైతే పాతకాలంలో చామదుంపల పులుసు ఎలా చేసేవాళ్ళో అలా అయితే చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా నేను ఒక పావు కేజీ చామదుంపలను అయితే తీసుకున్నానండి. చామదుంపల్లో కొంచెం మట్టి అయితే ఉంటుంది కదా, అందువల్ల శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. నల్ల మట్టి ఉంటుంది. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక తెపాల్లో అయితే ఇలాగా వాటర్ తీసేసుకొని సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయినా కల్లుప్పు అయినా మీ ఇష్టం. వాటిని అయితే ఒక 20 నిమిషాల దాకా ఉడికించుకోవాలండి. అవి ఉడికేలోపు నేను పులుసు కోసం చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. అలాగే 4 పచ్చిమిర్చి, 3 పెద్ద ఉల్లిపాయలు, 4 టమాటాలు కూడా తీసుకున్నానండి. 2 టమాటాలైనా సరిపోతాయి. నేను కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటుందని చెప్పేసి 4 టమాటాలు తీసుకున్నానండి. వాటిని అయితే ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకున్నానండి. కడాయిలో కర్రీకి సరిపోను ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ చామదుంపల పులుసుకైతే. తర్వాత సాయి పెసరపప్పు వేసాను, పచ్చిపప్పు వేసానండి, సారీ. తర్వాత సాయి మినపప్పు వేసాను. ఆ తర్వాత ఆవాలు కూడా వేసానండి ఒక స్పూను. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ తీసుకొని 2 ముక్కలుగా చేసేసి వేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మనం ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పెద్ద ఉల్లిపాయ, ఆ ముక్కలు వేసాను. అలాగే పొడుగ్గా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేస్తున్నానండి. వీటిని ఇలాగా సన్న మంట మీదే వేయించుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత టేస్ట్కు సరిపాను సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఈ పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. వీటన్నింటినీ నూనెలోనే బాగా మగ్గపెట్టాను. మగ్గపెట్టిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండులోంచి పులుసు అయితే తీసుకొని ఇలాగా ఇందులో ముక్కలోనే పోసుకోవాలండి. ఆ పులుసు కాక ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ కూడా పడతాయండి. ఇవి బాగా తెరుగుతున్నాయి. ఈలోపు నేను చామదుంపలను అయితే పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది ఇంత సైజు ముక్కలు అయితే సరిపోతాయి. ఈ పులుసులోనే ఈ ముక్కలను కూడా వేసుకోవాలండి.
మనం మీడియం ఫ్లేమ్లో ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. అప్పుడు ముక్కల లోపల దాకా పులుసు అయితే వెళ్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చామదుంపల పులుసు అయితే. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. మా పిల్లలు మా హస్బెండ్ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే అమ్మమ్మల కాలం నాటి చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.